గంగనవారిపల్లె హిందూ శ్మశాన వాటిక అభివృద్ధి పనుల కోసం భూమి పూజ అభివృద్ధి కమిటీ వేసి విరాళాల సేకరణ చేపట్టిన ఎమ్మెల్యే ఐదు లక్షల విరాళాలు ప్రకటించిన దాతలు. మదనపల్లి మండలం రామచార్లపల్లి పంచాయతీ గంగనవారిపల్లె వద్ద హిందూ శ్మశాన వాటికలో అభివృద్ధి పనులకు భూమి పూజ చేసి మాజీ సైనికుడు కంచెల శ్రీనివాసులు నాయుడు ఆధ్వర్యంలో నూతన కమిటీని ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే మాట్లాడుతూ డెబ్బై ఏళ్ల క్రితమే హిందూ శ్మశాన వాటిక కోసం ప్రభుత్వం కేటాయించిన ఆరు ఎకరాల ముప్పై రెండు సెంట్ల భూమిలో కంప చెట్లు ఏపుగా పెరిగి ఇబ్బందులు పడుతున్నా మీకు శ్మశాన వాటికను అభివృద్ధి చేసే దిశగా మీ గ్రామస్తులతో వేసిన కమిటీ తీర్మానం ప్రకారం అభివృద్ధి చేసుకోవాలని, దానికి నేను ప్రభుత్వం సహకారం అందిస్తామని భరోసా కల్పిస్తూ విరాళాల సేకరణ గురించి తెలుపుతూ తన వంతుగా లక్ష రూపాయలు ప్రకటించిన ఎమ్మెల్యే పలువురు దాతలు ముందుకు రావాలన్న పిలుపుతో పలువురు శ్మశాన అభివృద్ధి నాలుగు లక్షల రూపాయలను ప్రకటించగా కమిటీ అందజేయాలని సూచించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
మేము మాట్లాడుతాం దయచేసి.
ఈరోజు మదనపల్లి పట్టణ హిందూ శ్మశాన వాటిక పూర్తిగా కాపాడడం నా బాధ్యత. ఆ బాధ్యత క్రమంగా ఈరోజు అందరం కలిసాము, ఒక నిర్ణయం తీసుకున్నాము. దాదాపు ఐదు లక్షల రూపాయలు ఇక్కడే ఇప్పుడే జమ అయిపోయినాయి. ఇంకా ఎక్కడ బయట పోలేదు, ఎవరికి అడగలేదు, ఎవరికి మాట్లాడలేదు. ఇక్కడే ఐదు లక్షల రూపాయలు ఇక్కడ చేరిన నూరు మందిలోనే ఐదు లక్షల రూపాయలు వచ్చినాయి. ఈ ఐదు లక్షల రూపాయలే కాకుండా ఇంకా దాదాపు రేపు ఇక్కడ బోర్ మోటార్ బిగిస్తాము, కొత్త బోరు అది పని చేయకపోతే కొత్త బోరు వేస్తాము. ఇదే కాకుండా ఏమి ఇక్కడ ఒక షెడ్ కట్ట కట్ట కట్టేద్దాం, రేపే పని స్టార్ట్ చేస్తారు.
ఒక చిన్న టెంపుల్ కూడా
ఇదే కాకుండా టెంపుల్ బయట కడతారంట ఎంట్రన్స్లో. ఇదే కాకుండా ఏదైతే అభివృద్ధి అనుకున్నామో పూర్తి స్థాయిగా అభివృద్ధి, కాంపౌండ్ వాల్ కానీ, ఇంటర్నల్ రోడ్స్ కానీ, వసతులు కానీ ఇవన్నీ ఇప్పించే బాధ్యత ప్రభుత్వంది, ప్రభుత్వ భాగంగా నాది. నేను ఎట్టి పరిస్థితిలో మనమందరం కలిసి ఈ రోజు నుంచే ఈ శ్మశాన వాటిక అభివృద్ధి కోసం పూర్తి స్థాయిగా పనిచేస్తాము. ఎక్కడ ఏ అవసరం పడినా కూడా ఇప్పుడు కమిటీ ఒకటి వేసాము. కమిటీలో నేను కూడా సభ్యునిగా ఉన్నాను. ఏమి అందరు కలిసి ఏమి ఇక్కడ చైర్మన్ ఆల్రెడీ పెద్ద ఆయన రమణన్న ఉండారు, అందరూ వాళ్ళు ఉంటే చాలు, అన్న ఉండారు, రామచంద్ర అన్న, అందరూ వీళ్ళందరూ ఎందుకంటే గ్రామస్తులు, మా లక్ష్మణ ఉన్నాడు, వీళ్ళందరూ కోఆర్డినేట్ చేసుకుంటారు, నవీన్ అన్న ఉండారు, వీళ్ళందరూ కలిసి అందరికి తీసుకుని నడుస్తారు. వాళ్ళతో నేను కూడా కలిసి నడుస్తాను. తప్పకుండా ఈ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తాము. పన్నెండు పంతొమ్మిది వందల పన్నెండులో ఐడెంటిఫైడ్ బరియల్ గ్రౌండ్ ఇది. ఊరికే దీని గురించి మాట్లాడి రాజకీయం చేసేది ఏం అవసరం లేదు. ప్రభుత్వం చాలా క్లియర్ కట్గా ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్ కట్గా ఉన్నారు. ప్రతి వర్గానికి శ్మశానం శ్మశాన వాటిక ఇవ్వడం మా బాధ్యత అని చెప్పాం. ఆ ఆ క్రమంగా తప్పకుండా అందరి కోసం చేస్తాం. కాకపోతే మెజారిటీ కమ్యూనిటీ ఇక్కడ కష్టాలు పడుతూ ఉంటే అది చేయకపోతే అది సమంజసం కాదు. అది నా బాధ్యత, తప్పకుండా నేను నా బాధ్యత నెరవేరుస్తాను, పూర్తి చేస్తాం. దాదాపు ఆరు నెలలు సంవత్సరం లోపలనే కాంపౌండ్ వాల్తో సహా పూర్తి స్థాయిగా శ్మశాన వాటిక అభివృద్ధి ధ్యేయంగా ఇక్కడ ఒక కొలాయి, హ్యాండ్ వాష్ చేసేదానికి, మొగాలు కడుక్కునే అన్ని విధాలుగా వసతులు కల్పించే బాధ్యత మాది. తప్పకుండా మేము మీ వీళ్ళందరి సహకారంతో అభివృద్ధి చేస్తామని తెలియజేస్తాం.